నమస్తే, welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కిరణ్ పోలిదాస్ గారు. నమస్కారం సార్.
నమస్తే మా.
సార్, అలయన్స్ లో భాగంగా ఇరవై నాలుగు సీట్లు రావడం జనసేనకి, అందులో ముఖ్యంగా నాలుగు నియోజకవర్గాలు మరీ స్ట్రాంగ్ అనుకున్న నియోజకవర్గాలకి సీట్లు రాకపోవడం వల్ల చాలా అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఇదంతా కూడా అంటే పవన్ కళ్యాణ్ గారి చేతగానితనం అని అనుకోవచ్చా? దీన్ని ఎట్లా చూస్తారు సార్?
అంటే చేతగానితనం అనేది ఏమి ఉండదండి ఇక్కడ. పొత్తులో భాగంగా కొన్ని సీట్లను కొన్ని త్యాగాలు చేయాల్సి వస్తుంది. ఎందుకంటే నలభై ఐదేళ్ల party Telugu Desam party, first time మొన్ననే ఐదేళ్ల క్రితం పోటీ చేసిన పార్టీ janasena party, రెండు వేల పంతొమ్మిదిలో కంటెస్ట్ చేసింది, తర్వాత ఇప్పుడు ఇరవై నాలుగులో చేస్తుంది. సో అలాంటప్పుడు చేతగానితనము ఇలాంటివి ఏమి ఉండవు పొత్తులో. ఎవరికి లాభం, ఎవరికి నష్టం, ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడితారు, అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏంటి, అక్కడ ఎలాగ యాక్ట్ చేయాలి, ఎవరైతే బెటర్గా పోటీ చేస్తారు అనేది ఉంటుంది తప్ప ఇందులో ఒకళ్ళ చేతగానితనము ఒకళ్ళ చేతగానితనము ఏమి ఉండదు. మీరు చెప్పండి, ఏ నియోజకవర్గాలు చెప్పండి, నేను చెప్తా.
సార్, ముఖ్యంగా నాలుగు నియోజకవర్గాలు వినిపిస్తూ ఉన్నాయి సార్. ముమ్మిడివరం పితాని బాలకృష్ణ చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్ కదా.
అవును, ముమ్మిడివరం పితాని బాలకృష్ణ గురించి మనం మాట్లాడుకుంటే ముమ్మిడివరంలో పితాని బాలకృష్ణకి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన ఫస్ట్ నియోజకవర్గాన్ని ప్రకటించింది ఆయనకే. ఆయన పేరే ఫస్ట్ అభ్యర్థి ఆయన రెండు వేల పంతొమ్మిదిలో. సో అలాంటి అభ్యర్థికి వాళ్ళ సీట్ లేకపోవడం ఏంటి అనేది చాలామందికి ఆవేదన కలిగించింది. ఆయన డెడికేటెడ్గా పార్టీ కోసం పనిచేస్తున్నాడు, మరి ఆయనకి ఎందుకు సీట్ ఇవ్వలేదు అనేది. బట్ మనం ఒక్కసారి ముమ్మిడివరం చూస్తే ముమ్మిడివరంలో వాస్తవానికి జనసేనకు పట్టు తక్కువే అని చెప్పాలి. గతంలో ఒకసారి మనం చూస్తే కనుక ముమ్మిడివరంలో గెలిచిన వాళ్ళని చూస్తే తెలుగుదేశం అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హోరాహోరీగా ఉన్నది ఇక్కడ. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగులో విజయం సాధించింది, రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ అక్కడ వైఎస్ఆర్సీపీ విజయం సాధించింది, రెండు వేల తొమ్మిదిలో కూడా వైఎస్ఆర్ అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. ఎక్కడ కూడా ముమ్మిడివరంలో తెలుగుదేశం పార్టీకి ఉన్నంత హోల్డ్ జనసేనకు లేదు అనేది అక్కడ మన సామాజిక వర్గ సమీకరణాలు చూస్తే మీకు అర్థమైంది. ప్రతి చోట మీకు కాపులు అత్యధికంగా ఉండే స్థానాలు ఉన్నాయి చాలా వరకు. కానీ ముమ్మిడివరంలో చూస్తే మనకి మాల, మత్స్యకార, శెట్టి బలిజ ఈ మూడు నియో ఈ మూడు క్యాస్ట్లు అత్యధికంగా ఉన్నాయి. నాలుగో ప్లేస్ మాత్రమే ఇక్కడ కాపులు ఉన్నాయి. అంటే కాపులు స్ట్రాంగ్ హోల్డ్ ఉన్న స్థానాలు కావాలి అని జనసేన కోరుకుంటున్న పరిస్థితుల్లో ఏదైనా ఒక స్థానాన్ని వదులుకోవాలి అనుకుంటున్నప్పుడు ఏది వదులుకోవాలి? మీకు ఇరవై నాలుగు ఇస్తామండి, అన్నప్పుడు ఏదైనా కొన్ని కొన్ని స్ట్రాంగ్ లేని వదులుకోవాలి కదా, అప్పుడు ఏం చేయాలి? ముమ్మిడివరం వదులుకోవాల్సి వచ్చింది. అట్లా ముమ్మిడివరం వదులుకోవాల్సి వచ్చింది తప్ప ఇది హోరాహోరి. నిజంగా చెప్పాలంటే ముమ్మిడివరం జనసేన తీసుకోకపోవటమే నయం. అక్కడ వైఎస్ఆర్సీపీ చాలా స్ట్రాంగ్గా ఉంది. అలాంటి చోట్ల ఫైట్ చేయాలంటే జనసేనకు కష్టం. అందుకోసం ఆయన ముమ్మిడివరం వదులుకుంటారని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకోటి చెప్పండి.
జగ్గంపేట సార్, పాటంశెట్టి సూర్యచంద్ర, ఆయనకి సీట్ రాకపోవడం వల్ల చాలా నెగటివ్ గా మాట్లాడుతున్నారు. ఆయన కూడా అహర్నిశలు పనిచేశారు పార్టీ కోసం అని చెప్పి వినిపిస్తూనే ఉంది, ఆయన కూడా చెప్తూనే ఉన్నారు. మరి దీనికి ఏమంటారు సార్?
జగ్గంపేట చాలా బలమైన నియోజకవర్గం కాపులకు. ఒక రకంగా చూస్తే ఆడ అక్కడ దాదాపుగా గత మూడు దశాబ్దాలు నాలుగు దశాబ్దాలు తీసుకున్నా కానీ ఒక్కసారి పంతొమ్మిది వందల యాభై ఐదులో మాత్రమే బ్రాహ్మణ క్యాండిడేట్ విజయం సాధించారు. పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి ఆల్మోస్ట్ పద్నాలుగు సార్లు గెలిచిన వాళ్ళందరూ కాపులే. నిజంగా జనసేనకు గట్టి స్థానమే. కానీ అక్కడ మనం పోటీ చేయాలంటే, వైఎస్ఆర్సీపీని ఎదుర్కోవాలంటే పాటంశెట్టి సూర్యచంద్ర ఆర్థికంగా సరిపోడు అనేది ప్రధానమైన రీజన్ అని నేను అనుకుంటున్నా. మీరు గతంలో పాటంశెట్టి సూర్యచంద్ర గారి ఇంటర్వ్యూలు మీరు గమనిస్తే, ఒకటిన్నర ఎకరా భూమి మాత్రమే నాకున్నది, పెద్దగా నేనేమి బాగా ధనవంతుణ్ణి కాదు, అయినప్పటికీ పవన్ కళ్యాణ్ గారు నాకు రెండు వేల పంతొమ్మిదిలో సీట్ ఇచ్చారు, ఇంత గొప్ప మనసు అని చెప్పేసి ఆయన పొగిడాడు. అలాంటి వ్యక్తి ఇవాళ నేను పార్టీ కోసం పది ఎకరాలు అమ్ముకున్నాను అనేసి చెప్తా ఉన్నాడు. అది వాస్తవం కాదు. మళ్ళీ ఎన్ఆర్ఐలు కొంతమంది బయటకు వచ్చి చెప్తున్న మాట ఏంటంటే, ఆయన కుమారుడి మెడికల్ సీటు కోసం ఆయన భూమి అమ్ముకున్నాడు తప్ప పార్టీ కోసం కాదు. ఒకటి వాస్తవం, నేను సూర్యచంద్ర గారిని నేను అవమానించట్లా. పాటంశెట్టి సూర్యచంద్ర గారు చాలా డెడికేటెడ్ నాయకుడు. ఆయన అహర్నిశలు పార్టీ కోసం తిరిగాడు, అందులో తప్పే. కానీ ఇవాళ పొత్తులో భాగంగా ప్రియాంక గారు, ఇవాళ ఎవరు గెలుస్తారు? వైఎస్ఆర్సీపీ వంద కోట్లు ఖర్చు పెడుతుందండి. కనీసం యాభై కోట్లు ఖర్చు పెట్టే సామర్థ్యం ఉండాలిగా. మరి పాటంశెట్టి సూర్యచంద్ర గారు కష్టపడగలుగుతారు, జనంలో ఆయనకు పేరుంది. కానీ డబ్బులు ఖర్చు పెట్టకుండా రాజకీయం చేయాలంటే సాధ్యం కాదు. అలా రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారు పప్పులో కాలేశారు. ఆయన అందరినీ ఇలాంటి పాటంశెట్టి సూర్యచంద్ర లాంటి వాళ్ళందరినీ నాయకులను చేయాలని తప్పించాడు, వచ్చాడు. ఆయన అనేక మంది సీట్లు ఇచ్చాడు. కేతంరెడ్డి వినోద్ రెడ్డి కావచ్చు, పాటంశెట్టి సూర్య సూర్యచంద్ర కావచ్చు, ఇక్కడ అనేక మంది యూనివర్సిటీ విద్యార్థులు కావచ్చు, అందరికీ ఇచ్చాడు ఆయన. కానీ ఇవాళ అలాంటి ఒక రిస్క్ చేసే పరిస్థితి లేదు కదా. తెలుగుదేశం పార్టీకి కూడా చెప్పాలి కదా, మనం ఖచ్చితంగా గెలుస్తామంటేనే తీసుకోవాలి, లేకపోతే లేదు కదా. ఇవాళ కనీసం ఒక యాభై కోట్లు ఖర్చు పెట్టే సామర్థ్యం ఉన్న వ్యక్తులకు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు కాబట్టి అది వదులుకోవాల్సి వచ్చింది. అంతే తప్ప పాటంశెట్టి సూర్యచంద్ర గారు చెప్పినట్టుగా ఆయన ఏదో ఆయన ఏదో సానుభూతి పొందే ప్రయత్నం చేస్తున్నాడు, కానీ వాస్తవానికి అది కాదు. ఎన్ఆర్ఐలు కొంతమంది వచ్చి మొత్తం బట్టబయలు చేశారు. బట్ ఆయన దాని విషయంలోకి నేను డెప్త్ వెళ్ళను కానీ బట్ ఆయన జనసేన మీద ఆరోపణలు చేయడం తప్పు.
సార్, మరి రాజమండ్రి రూరల్లో
రాజమండ్రి, అవును, రాజమండ్రి రూరల్ చాలా వివాదాస్పదమైంది. గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి రాజమండ్రి ఇస్తున్నట్టుగా చెప్పారు. ఈయన నిడదవోలుకి వెళ్ళాలి కందుల దుర్గేష్ గారు అని చెప్పారు. కందుల దుర్గేష్ గారు చాలా మంచి లీడరు, పెద్ద లీడరు కూడా. జనసేన పార్టీలో వన్ టూ త్రీలు చెప్తే ఆయన కూడా ఉంటాడు అందులో పొజిషన్స్లో. అలాంటి లీడర్కి ఇవాళ సీట్ లేదనేది కొంత ఆవేదన కలగడం సహజం. కానీ అది మొదటి నుంచి రెండు వేల తొమ్మిదిలో ఆ నియోజకవర్గం ఏర్పడితే రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది మూడు సార్లు తెలుగుదేశం పార్టీని విజయం సాధిస్తూ వస్తుంది అక్కడ. సో పైగా ఇక్కడ కూడా అదే ఫ్యాక్టర్, ఆర్థికంగా రాజమండ్రి రూరల్లో పోటీ చేసే వ్యక్తులు బలంగా ఉన్నారు, వాళ్ళని ఎదుర్కోవాలంటే బలమైన అభ్యర్థి కావాలని. సో ఇక్కడ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు గత రెండు సార్లుగా విజయం సాధించారు కాబట్టి ఆయనకు క్యాడర్ చాలా బలంగా ఉంది కాబట్టి ఆయనకి ఇవ్వాల్సి వచ్చింది అని చెప్తున్నారు. కానీ ఈ విషయంలో కొంచెం నాకు కూడా కొంచెం అసంతృప్తి ఉంది. బట్ ఏదేమైనా అక్కడ క్షేత్రస్థాయి పరిస్థితులన్నీ కూడా వాళ్ళకి ఎక్కువ అనుకూలంగా ఉన్నాయన్న ఉద్దేశంతో వాళ్ళకి కేటాయించినట్టుగా మనం భావించాలి.
మరి విడివాడ రామచంద్రరావు గురించి ఏమంటారు?
ఈ విషయంలో మాత్రం నేను పవన్ కళ్యాణ్ గారిని కాస్త విభేదిస్తానని చెప్తా. విడివాడ రామచంద్రరావు గారు ఆయనకి రెండు వేల పంతొమ్మిదిలో సీట్ ఇవ్వలేకపోయానని చెప్పేసి ఆయన చాలా బాధపడ్డారు. సో తణుకు పర్యటన వారాహి యాత్ర సందర్భంగా విడివాడ రామచంద్రరావు గారికి ఈసారి సీటు ఖాయం అని చెప్పారు. ఎంత ఫైట్ చేసైనా విడివాడ రామచంద్రరావుకి టికెట్ ఇప్పించుకోవాల్సింది. ఆయన ఆర్థికంగా కూడా బలవంతుడే, ఆయన సామాజిక వర్గపరంగా కమ్మ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు. అక్కడ కమ్మ కాపు కలిస్తే అక్కడ డెఫినెట్గా గెలుపు అనేది ఖాయం. కానీ పవన్ కళ్యాణ్ గారిని నా దగ్గర నాకు ఒకే ఒక్క అభ్యంతరం ఉంది, మొత్తం దాంట్లో నాకు వేరే అభ్యంతరాలు లేవు, కానీ ఒకటే ఒక్క సీటు మీద అభ్యంతరం ఉంది, తణుకు సీటు మీద. అది విడివాడ రామచంద్రరావు గారికి ఇవ్వాల్సింది అది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు స్టేజ్ మీద నుంచి చెప్పారు. సో పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చారు కదా, సహజంగా మాటిస్తే నిలబెట్టుకునే నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. సో అలాంటి పని ఏ చంద్రబాబు ఇంకొకళ్ళు చేస్తే జీర్ణించుకోవచ్చు, కానీ పవన్ కళ్యాణ్ గారు మాటిచ్చి తప్పడం అంటే కొంచెం బాధాకరమైన అంశం. ఈ విషయంలో కొంచెం నాకు కూడా పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం ఎందుకు తణుకును కాపాడుకోలేకపోయాం అనేది కొంత బాధాకరమైన అంశం. సో ఓవరాల్ మీరు చెప్పిన నాలుగు నియో మీరు చెప్పిన నాలుగు నియోజకవర్గాలు ఇవాళ కనపడుతున్నాయి, అంతకుమించి ఏం కనపడట్లా. ఈ నాలుగు నియోజకవర్గాలు నేను చెప్పాను కదా, మూడు నియోజకవర్గాలు, మండపేట కూడా అండి, మండపేట కూడా ఆల్రెడీ ఇష్యూ అయింది మండపేట. కానీ మండపేటలో కూడా మనమేమి అంత ఆలోచించక్కర్లేదు. మండపేటలో ఆల్మోస్ట్ రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది మూడు సార్లు తెలుగుదేశం పార్టీని గెలుస్తూ వస్తుంది. చాలా స్ట్రాంగ్ హోల్డ్ ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ అక్కడ మండపేటలో. ఆబ్వియస్లీ అడుగుతారు, మూడు సార్లు నుంచి మేము గెలుస్తున్నాం కదా, అటువంటిప్పుడు మాకు కాకుండా మీకు ఎట్లా ఇస్తాం అంటారు కదా. ఈ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇవి జనం అర్థం చేసుకోవాలి. అంతే తప్ప మనం అక్కడ మన సీటు మనది కాకుండా మనం కాపులు బలంగా ఉన్నారు కాబట్టి మనకే ఇచ్చేయాలంటే కుదరదు. అది గతం నుంచి గెలుస్తూ వస్తున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి. సో ఒకే ఒక్క దాంట్లో నేను ప్రత్యేకంగా నేను నేను మాత్రం కాస్త పవన్ కళ్యాణ్ గారిని తప్పు పట్టడమా లేకపోతే ఇది చేసి ఉండాల్సింది అంటామంటే ఒక తణుకులో విడివాడకి ఇచ్చుంటే నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవాడిని.
Thank you sir, thank you so much.
నమస్తే.